మేమిద్దరం బిగ్ బాస్ కి వెళ్ళాలనుకుంటున్నాము.
ఎందుకు అడుగు తినడానికా?
మా ఇద్దరికి మీ సపోర్ట్ కావాలి.
సారీ అండి, లేదు, నో ఛాన్స్.
అమ్మతో చెప్తున్నా గాయస్, బిగ్ బాస్ లో వచ్చిన ప్రతి ఒక్క రూపాయి మీకే ఇస్తాను.
గుడి దగ్గర చెవులో పువ్వులు పెట్టుకుని చాలా మంది ఉంటారు, వాళ్ళకి చెప్పుకో.
అన్న నేను బిగ్ బాస్ కోసం ఏదైనా చేస్తాన్నా. ఇగో అన్న, బిగ్ బాస్ కోసం నేను మట్టి కూడా తింటాను. ఎంత ప్రాణం అంటే నాకు చాలా చాలా ఇష్టం అన్న బిగ్ బాస్.
నేనంటే నీకెందుకురా అంత ఇష్టం?
మొదటి నుంచి మీరంటే విపరీతమైన పాజిటివ్ వైబ్రేషన్స్ నాకు.
వీడు నాకంటే వరుసగా ఉన్నాడేంట్రా?
అనా నేనన్నా రైతు బిడ్డనన్నా, చూడండి మిరకాయలు ఎంత క్వాలిటీగా ఉన్నాయో.
అయితే వెళ్ళి అదే వెళ్ళి ఆయన కాళ్ళ మీద పడు.
వీడికి నర్వస్ వీక్నెస్ కూడా ఉంది, హోమియోపతి వాడు.
ఇది డాన్సా? నేను ఫిక్స్ వచ్చిందేమో అనుకున్నా.
హాయ్ ఫ్రెండ్స్, అందరు తినేశారా? పనుకోండి పనుకోండి, నటనం స్టార్ కల్లో వస్తాడు మీకు అందరికి.
అయితే వచ్చినామో.
ఏంది అసలు? ఏంది నువ్వు కరాటీ చేస్తున్నావా డ్యాన్స్ చేస్తున్నావా?
దాయి దాయి బొమ్మ కులికే కుందునాలు బొమ్మ ఆహా ఆహా ఓ
ఎస్, తార్ రోడ్ మీద రేకు డబ్బతో గీక్తే వచ్చే సౌండ్.
బాగానే ఎక్స్ట్రా.
నాకు ఇంట్లో సంబంధాలు చూస్తున్నారు, నాకు ఇష్టం లేదు, నేను నిన్నే పెళ్లి చేసుకుంటా. చేసుకుంటావా లేదా?
లేదు.
ఎందుకు చేసుకో?
ఎందుకంటే నీ మొహ నాకు నచ్చల. రాకపోతే చస్తాను.
నువ్వు నన్నేం చెయ్యలేవురా.
వీడు మొగోడు ఆడదా ఇది? వామ్మో, మొగోడు ఆడదా కూడా తెలుస్తుంది నాకైతే. వామ్మో ఎట్లా ఉంది అది.
నాకు నువ్వు కావాలి, నాకు నువ్వే కావాలి, నీ పక్కనుంటే బతికేస్తారా?
వెళ్ళు వెళ్ళు మావా, వెళ్ళు వెళ్ళు మావా.
ఏరా మదవెక్కు కొట్టుకుంటున్నారా, కొవ్వు ఎక్కు కొట్టుకుంటున్నారా, బూత్ కామెంట్లు పెడుతున్నారు? అయినా నేను ఎరగలేని బూతులు అనుకుంటున్నారా ఏంటి? నేను ఇంతప్పటి నుంచి అన్ని రకాల బూతులు తెలుసు నాకు, అర్థమైందా?
నేను కూడా తిట్టగలుగుతా, నా నోరు కూడా చాలా చెడ్డ నోరే. తెరిచినా అనుకో తెల్లారి దాకా తిడతా.
శుభ్రంగా కాలేజీకి వెళ్ళి చదువుకోండి అంటే తాటి బొచ్చుల్లో జుట్లు వేసుకుని ఏంటి మీ బతుకులకు లవర్లో బాయ్ ఫ్రెండ్లు కావాలా?
చదువుకోవడానికి మిమ్మల్ని కాలేజీకి పంపిస్తున్నారు అంటే మీరు చదువుకునేది ఫస్ట్, చదువుకోండి ఫస్ట్.
ఏంటి ఈ వయసులోనే మీరు గంటలు కొట్టేస్తారు? అప్పుడే గంటలు. రేపు పొద్దున కరెక్ట్ గా వయసు వచ్చినప్పటికి మీరు గంట కొడదామంటే మీ దగ్గర ఓపికలు ఉండవు. కాళ్ళు చేతులు గుద్దలోకి వచ్చేస్తాయి, కాళ్ళు చేతులు గుద్దలోకి వచ్చేస్తాయి.
ఒక్కరోజు నీకు కాల్ చేసా, స్విచ్ ఆఫ్ అయింది, స్విచ్ ఆఫ్ వచ్చింది.
ఓకే, నువ్వేం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా నీకు?
నాకు అప్పుడు అర్థమైంది, నీకు నువ్వు మోసం చేసావని నీకు అర్థమైందని నీకు తెలిసిందని నాకు అర్థమైంది.
నాకు అర్థం కాలేదు సార్.
ఎక్కడి నుంచి వస్తున్నారు రాంబాబు మీరంతా?
కానివ్వండి రా, కానివ్వండి కానివ్వండి.
బర్త్డే రోజు నీకు ఇస్తాగా ఏ గిఫ్ట్ లేదు, ఇది తీసుకుంటావా?
నువ్వు భలే మాట్లాడతావన్నయ్య.
ఓరి మీ దుంపల్లో మీరెక్కడ తయారయ్యారా బాబు?
అరే తురే అన్నావంటే తోలు తీసేస్తాను ఎద్దవ్వా.
ఇంకొంచెం హైట్ ఉంటే పట్టుకోలేకపోయామో నేను.
రియల్ చేయట్లేదు అనుకున్నావేంటి? చేస్తే మామూలుగా ఉండదు తెలుసుగా.
ఏమో నాకేం తెలుసు.
పడ్డావా పడ్డావా నా కొడుకా, పడ్డావా? ఏరా పడ్డావా?
అమ్మి అమ్మి అంటే నీ
ఏమైనా తాగేసున్నావా లేదా డ్రగ్స్ వాడుతున్నావా? నీకు బ్రెయిన్ సెల్స్ ఏమైనా డ్యామేజ్ అయ్యాయా?
ఉచితలే కథ నవ్వే నవ్వే.
అక్కడ ఎవరు లేరు కదా సార్.
ఉంటే ఊరుకుంటారండి.
నైన్టీ వేసినట్టున్నాడు సైకో సాలగాడు.
ప్యాంట్ వేసుకోవడం మర్చిపోయావా?
Shut up.
డ్రెస్సే అంత.
ఇంతటి మర్యాదస్తుని పట్టుకుని ఎంగులాకులు ఎత్తే ముష్టోడు అన్నాడు రా.
చదువల బదుమాస్టురా హీరో బాబు.
ఎవరి గున్న ఏనుగు?
నువ్వేదో కొంచెం తేడాగా కనపడుతున్నావే.
ఈడేంద్రా గాడ్జిలా గరుస్తున్నాడు?
పడ్డానండి ప్రేమలో మరి.
అయ్యో, దెబ్బలేమైనా తగిలినాయా?
విడ్డూరంగా ఉందిలే మరి.
ఉంటది ఉంటది, అలాగే ఉంటది, ముందు ముందు ఉంటది నీకు.
నిజంగా నిజంగా.
కుక్క ఎంతనట్టు ఆ సౌండ్ ఏమిట్రా?
ముట్టుకున్నాను, మీ ప్రపంచం ఏమైనా ఆగిపోయిందా?
అక్కడ అడగండి.
మీ ప్రపంచం ఆగిపోయిందా?
పిల్లలు చదువుకోకుండా ఏం పనులురా, ఏం పనులు రాయి, ఏం పనులు రాయి?
హలో, ఎక్కడున్నావు? హలో, ఏమయ్యా? హలో, వింటున్నావా ఏ వేళలో?
తీసేరా, తీసేయ్.
ఓ అమ్మో, ఏటి సూపు తిప్పుకోలేకపోతున్నారా? ఏటి అడుస్తూ వచ్చేసింది సడన్ గా అనుకుంటున్నారా నా అకౌంట్ లోకి?
ఓ దీనాసాలు.
చూద్దాంలే. చూడటం కాదండి, మీరు చెయ్యాలంతే.
సరే,
మీరు ట్రై చేస్తారన్నారంటే అది ఓకే అయిపోయినట్టే.